Hi friends, అందరూ ఎలా ఉన్నారు? టుడే స్పెషల్ రెసిపీ కుక్కర్లో మటన్ కర్రీ గ్రేవీతో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే మనం స్టవ్ పైన cooker పెట్టుకోవాలి, అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగాక చెక్క, మొగ్గ, లవంగ అన్నీ కూడా వేసేసేయాలి. ఇంకా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేసుకొని కరివేపాకు చిటపటమన్నాక ఇంకా ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, నిలువుగా కట్ చేసేసుకొని ఇంకా ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. వావ్, mutton curry అనేసరికల్లా నోట్లో నోరు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ఒక్కసారి కుక్కర్లో చేసుకుంటే పదే పదే కుక్కర్లోనే చేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఫస్ట్ అయితే ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకుందాం మనము. ఇంకా ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నాకు చాలా ఘాటుగా ఉంటాయి, అందుకోసమని నేను ఒక్క పచ్చిమిరపకాయని నాలుగు ముక్కలు చేసుకొని వేసుకున్నాను. మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, ఇంకా మనం mutton తీసుకున్నాం కదా, mutton నీట్గా వాష్ చేసేసి mutton కూడా ఇందులో వేసేసుకోవాలి. నేనైతే ఇందులో ఎటువంటి మసాలాలు వేయటం లేదు, మీకు కావలిస్తే మసాలాలు వేసుకోవచ్చు. ఈ రోజుల్లో అయితే మసాలాలు ఎంత తక్కువగా చేసుకుంటే అంత మంచిది, చాలా చాలా మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు ఫుల్ గ్యాస్ ఫార్మింగ్ కదా, అండ్ స్టమక్ కూడా బాగా వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి ఇంకా చాలా వరకు మసాలాలు తగ్గించుకోవడమే మంచిది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అసలు చాలా మంది ఏమనుకుంటారంటే మసాలాలు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అండ్ మంచి స్మెల్ వస్తుంది అనుకుంటారు. అదేం లేదు, అల్లం అండ్ ఎల్లుల్లి జీలకర్ర వేసుకుంటే మనకి హెల్త్కి మంచిది, మంచి స్మెల్, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. అప్పటి రోజుల్లో ఎవరు మసాలాలు వేసేవాళ్ళు చెప్పండి? ఇప్పుడు కాబట్టి చాలా మసాలాలు దిగుతున్నాయి, అన్నీ వేసేస్తున్నారు. ఇప్పుడైతే మాత్రం చాలా వరకు తగ్గించుకోవాలి, ఎందుకంటే హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి. ఇంకా మీకు ఇంకొక టిప్ చెప్తున్నాను. మా ఒకవేళ mutton గట్టిగా ఉండి ఉడకకపోయింది అనుకోండి, చిన్న కొబ్బరి చెక్క అయినా వేసుకోవచ్చు. లేదు అంటే ఇలా చెక్క ఉంటుంది కదా, మనం బిర్యానీలో వాడే చెక్క అయినా వేసుకుంటే బాగా మనకి mutton అనేది ఉడికిపోతుంది. ఇంకా కారం, పసుపు అండ్ జీలకర్ర పౌడర్, సాల్ట్ అంతేని. ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలి. నేనైతే మాత్రం చాలా వరకు చాలా ఐటమ్స్లోన ప్రతి ఒక్క ఐటెంలో కూడా నేను మసాలాలు అయితే చాలా వరకు అవాయిడ్ చేసేస్తాను. ఇందులోనే ఇంకా కర్డ్ వేసుకోవాలి. పెరుగు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుంది curry అనేది. అండ్ ఇంకా మనం ఎక్కువసేపు కూడా ఫ్రై చేయలేదు, అలానే ఇట్లా ఉడికించక్కర్లేదు. ఇలా ఒక్కసారి లైట్గా ఫ్రై అవుతుంది, ఇలా చేసేసుకుంటే సరిపోతుంది కుక్కర్లో. మరి మనము mutton అంటే ఫుల్గా ఉడికించి అంత పెద్ద ప్రాసెస్లా చేయని అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా తగినన్ని వాటర్ వేసుకోవాలి.
అండ్ మన ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఉంటారు కాబట్టి మనము ఎంత మసాలాలు తగ్గించుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఈ రోజుల్లో చిన్నపిల్లలకు కూడా గ్యాస్ ఫార్మింగ్స్ అనేవి బాగా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి ఇప్పటి నుంచే పిల్లల విషయంలో కూడా. ఇంకా ఇలా వన్ గ్లాస్ వాటర్ అనేది వేసేసుకున్నాను. ఇంకా మూత పెట్టేసి ఒక two whistles or three whistles వరకు ఉంచుకొని ఉడికించుకోవాలి. ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చూసేసుకొని చాలకపోతే మరి కొంచెం వేసుకోవాలి. ఇంకా చూద్దామా ఫ్రెండ్స్ మన కుక్కర్లో మటన్ కర్రీ ఎలా ఉందో. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉంది కదా. ఇంకా cooker బాగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత మనం మూత అనేది తీసుకోవాలి. ఇంకా ఇక్కడ కొద్దిగా వాటర్ అనేది ఇలా ఉంది కదా, ఇంకోసారి స్టవ్ వెలిగించుకొని బాగా ఉడకనివ్వాలి. దీన్ని బాగా దగ్గరగా అయిపోతుంది. అండ్ మంచి స్మెల్ అయితే వస్తుంది. మనకి మసాలాలు అవసరం లేదని చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటే మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మనం కొత్తిమీర రెడీగా ఉంచుకోవాలి. నాకు అక్కడ కొత్తిమీర కొద్దిగా ఉంది కాబట్టి లాస్ట్లో వేద్దామని ఉంచాను, లేదంటే ఎక్కువ ఉంటే మరి కొద్దిగా ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దాం దీన్ని. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా చూడండి కొద్దిసేపు ఉడికించేసరికల్లా మనకి mutton అనేది ఇలా మంచి గ్రేవీతో ఇలా రెడీ అయిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మన కుక్కర్లో మటన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. చూసారుగా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయిపోయింది అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe. More videos, subscribe.